Hi friends, welcome to my channel. Super star Mahesh Babu నటించిన ఖలేజా మూవీ అయితే నిన్న అయితే రీ రిలీజ్ అయింది. సో రీ రిలీజ్లో ఈ ఖలేజా మూవీ సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. సో వాటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ మూవీ అప్పట్లో అంటే 2010లో మనకి పెద్దగా ఆడలేదు ఇప్పుడు థియేటర్లో. సో అప్పుడు సబ్జెక్ట్ అర్థం కాక చాలామంది ఈ మూవీని రిజెక్ట్ చేశారు. సో తర్వాత టీవీలో కానీ అలాగే ఓటీటీలో కానీ వచ్చినా కూడా ఈ మూవీకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారనమాట. దాంతోనే 15 సంవత్సరాల తర్వాత ఈ ఖలేజా మూవీని నిన్న సూపర్ స్టార్ కృష్ణ గారి బర్త్డే సందర్భంగా మళ్ళీ ఈ మూవీని రీ రిలీజ్ చేశారు. రిలీజ్ ప్రకటించడంతోనే అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఓపెన్ అయ్యాయి. అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఓపెన్ అవ్వగానే ఈ సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేస్తుందన్నమాట. మొదటి రోజే మనకి బుకింగ్స్ ఓపెన్ అవ్వగానే 2 లక్షల టికెట్లు అయితే అమ్ముడుపోయి రీ రిలీజ్ ట్రెండ్లో సరికొత్త రికార్డు అయితే ఖలేజా మూవీ సృష్టించింది. ఒక్క తెలుగులోనే కాదు, ఓవర్సీస్లో కూడా ఈ మూవీ అయితే బుకింగ్స్లో సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. దాని ద్వారానే 4 కోట్ల రూపాయల వరకు గ్రాస్ అయితే వరల్డ్ వైడ్గా సాధించింది. అలాగే మొదటి రోజు నిన్న అయితే మనకి 1,50,00,000 గ్రాస్ వచ్చినట్టు తెలుస్తుంది అనమాట. సో వరల్డ్ వైడ్గా మొదటి రోజు ఖలేజా మూవీకి మనకి దాదాపు 5,75,00,000 నుంచి 6 కోట్ల గ్రాసు వసూలు చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ ఖలేజా మూవీని నిర్మాత 2 కోట్లు పెట్టి రీ రిలీజ్ చేసినట్టు తెలుస్తుంది. మొదటి రోజే మనకి అడ్వాన్స్ బుకింగ్తో కలిపి 6 కోట్ల వరకు వచ్చినట్టు తెలుస్తుంది. సో దీంతో ఖలేజా మూవీకి భారీ లాభాలు అయితే వచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఇది అధికారికంగా ప్రకటించవలసి ఉంది. మీరు కనుక ఖలేజా మూవీని చూస్తే రీ రిలీజ్లో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.